ఫ్రెండ్స్, Nenu Mee Local Boi Pradeep. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నా. ఇప్పుడు మేము రివర్ హంటింగ్కి వచ్చాం. అంటే కాళ్ళ చేపలు ఎలా పట్టాలి, రొయ్యలు పడతాకి వచ్చాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా పడతాము. అంగ ఫ్రెండ్స్, మా ఇది లాగులు అంటారు, కపిలేశ్వరం లాగులు. అంగ ఫ్రెండ్స్, వాళ్ళ లోనికి వెళ్ళి రొయ్యలు ఎలా ఇస్తున్నారు, చేతితో రొయ్యలు ఇస్తున్నారు. అంగ ఫ్రెండ్స్, చాలా కష్టపడి లోనికి వెళ్తున్నారు. లోన నిమిషం వరకు కుక్క పెడతారు. అంగ ఫ్రెండ్స్, రొయ్యలు పడ్డాయండి ఎలా వేస్తున్నారు. రొయ్యలు ప్రతిసారి తేవాలంటే తేలేకపోతున్నారని సంచిలోనికి కట్టి వెళ్ళిపోయారు. ఫ్లోటింగ్ చాలా ఎక్కువగా ఉంది. అదిగో ఫ్రెండ్స్, ఫ్లోటింగ్ ఎంత ఫాస్ట్గా ఉందో. అయినా కానీ మా వాళ్ళు కుర్రోళ్ళు చాలా ధైర్యంగా వెళ్తున్నారు లోనికి. క్రాస్ కట్గా.
ఇలా చూడండి, చూసారా మా వాళ్ళు ఎంత కష్టపడారు రైలు. రైలు వచ్చి చూస్తా, రైలు చూపించండి కుర్రలు. అయ్యో దగ్గర చూపిస్తున్నాను రైలు. అయ్యో పోస్ట్ పొట్టెట్టాం.
వారగట్రా బిడ్డ, అక్కడి నుంచి వెళ్ళిపోద్ది, నీ వారం వెళ్ళిపోద్ది.
చూడండి మా వాళ్ళు ఎంత ఆశకున్నారు ఒక్కొక్కటి రైలు కోసం. చూసారా ఫ్రెండ్స్? చూసారండి, ఇప్పుడు మీరు అటువంటి రైలు అని చూపిస్తున్నాడు ఎన్ని వచ్చాయో అవన్నీ రైలు కింద. ఇప్పుడు అమ్మేస్తే మొత్తం వేరు చేస్తున్నాం, చిన్న పక్క పెద్ద పక్క వేరు చేస్తున్నాం. ఇటువంటి మంచి మంచి వీడియోలు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుని ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందు. Thank you.